హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో జలుబు, దగ్గు, జ్వరం ఉన్నప్పుడు కడుపు హాయిగా అనిపించే rasam recipe ని తప్పకుండా ట్రై చేయండి. ఇది traditionalrecipe, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కనుక నా వీడియోస్ రెగ్యులర్గా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక గిన్నె తీసుకోండి. నిమ్మకాయ సైజు కంటే కొంచెం తక్కువగా చింతపండుని తీసుకుని ఇలా విడివిడిగా చేసుకుని వాటర్ గ్లాస్తో గ్లాస్ వాటర్ వేసి 10 నిమిషాలు నానబెట్టుకోండి. చిన్న సైజు మిక్సీ గిన్నె తీసుకోండి. మీరు రోట్లో కూడా దంచుకోవచ్చు. ఇది 6 ఎల్లుల్లిపాయ రేకలు పొట్టు తీసిన వేసుకుని ఒక స్పూన్ ధనియాలు, చిన్న టీ స్పూన్ జీలకర్ర, చిన్న టీ స్పూన్ మిరియాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఒక 2 ఎండుమిర్చి సగంగా కట్ చేసి వేసుకుని కొద్దిగా కరివేపాకుని ముందుగానే కడిగి ఆరబెట్టుకుని వేసుకుని మూత పెట్టి ఫైన్ పౌడర్ చేసుకోండి. ఇలా చేసుకుని ఇది పక్కన పెట్టుకోండి. ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్ని బాగా పిసుక్కోండి. ఇలా ఫ్రెష్ చేస్తూ బాగా పిసుక్కుని దీంట్లో పిప్పు ఉంటుంది కదా, తీసేసుకోండి. ఇలా తీసేసుకున్నాక ఒక టమాటాని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. మీరు ఎక్కువ పులుపు తినే పళ్ళమైతే ఇంకో టమాటా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసుకుని కరివేపాకు కూడా వేసుకుని ఇలా ఫ్రెష్ చేస్తూ బాగా పిసుక్కోండి. ఇలా బాగా కలుపుకున్నాక అదే వాటర్ గ్లాస్తో ఒక 4 గ్లాసులు వాటర్ వేస్తున్నాను. ముందు ఒక గ్లాస్ వేసాం కదా, ఇది 4 గ్లాసులు, మొత్తం 5 గ్లాసులు వాటర్ వేసుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని కళాయి వేడెక్కినాక సిమ్లో పెట్టుకోండి. 2 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఒక 2 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకుని ఇవి కొంచెం వేగినాక ముందుగా మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని ఇందులో వేసుకుని సిమ్లోనే పెట్టుకుని వేయించుకోండి. ఎందుకంటే మాడిపోయే అవకాశం ఉంది, అందుకు సిమ్లోనే వేయించుకున్నాక కొద్దిగా ఇంగువ కూడా వేసుకోండి. ఇంగువ కూడా వేసుకుని కొంతసేపు ఇలా వేగినాక ముందుగా rasam ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇలా వేసుకున్నాక మీడియం మంట పెట్టుకుని సన్నగా తరిగిన కొత్తిమీర, సరిపడా సాల్టు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని మీడియం మంటలో కొంతసేపు మరగనివ్వండి. ఒక 10 నిమిషాలు మాత్రమే మరిగితే సరిపోతుంది, మరీ ఎక్కువసేపు ఏమీ మరిగించుకోకండి. ఇలా rasam చాలా సింపుల్గా రెడీ అవుతుంది. అంతేనండి. ఇది రైస్ కాంబినేషన్లో బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.